నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Mohammed Yunus కు మోదీనే దేవుడయ్యాడా? మోదీ దర్శనం కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారా? తన సమస్యలన్నీ తీరడానికి మోదీనే పరిష్కారంగా చూస్తున్నారా? అంటే అవుననే సమాధానమే వినిపిస్తున్నాయి. మోదీతో భేటీ అవ్వడానికి వీలైనన్ని మార్గాలను యూనస్ పరిశీలిస్తున్నారు. ఏడు దేశాలతో కూడిన Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economical Cooperation కూటమి బిమ్స్టెక్ సమావేశం సందర్భంగా చర్చలు జరిపేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే ఢాకాకు చెందిన అధికారులు భారత విదేశాంగకు సంప్రదించారు. ఇరు దేశాధినేతల మధ్య చర్చలు జరిగేలా తాము ఇప్పటికే ప్రయత్నాలు చేస్తున్నామని bangladesh తాత్కాలిక ప్రభుత్వ విదేశాంగ శాఖ సలహాదారుడు ఎండి తౌహిద్ హుసినా వెల్లడించారు. ఏప్రిల్ రెండవ తేదీ నుంచి నాలుగవ తేదీ మధ్యలో జరిగే ఈ సదస్సు థాయిలాండ్ లో జరుగుతుంది. అయితే మోదీతో భేటీ కావడానికి యూనస్ ఎందుకు తాపత్రయపడుతున్నాడు? తన దేశంలో సమస్యలకు భారతే పరిష్కారమా? Bangladesh ని భారత్ ఎలా కాపాడగలుగుతుంది? వీటికి సంబంధించిన ప్రశ్నలకు సమాధానం ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇటీవల bangladesh కి వ్యతిరేకంగా చాలా పరిణామాలు జరిగాయి. మరీ ముఖ్యంగా భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ bangladesh ప్రతినిధులకు గట్టి వార్నింగ్ ఇచ్చారు. మస్కట్ లో ఆ దేశ విదేశాంగ సలహాదారు తౌహిద్ హుస్సేన్ తో జయశంకర్ భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఆయనకు హెచ్చరికలు చేశారు. ప్రతిదానికి భారత్ ని నిందించడం మానుకోవాలని మండిపడ్డారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి bangladesh తో మంచి సంబంధాలు ఉన్నాయని, కానీ ఇటీవల అక్కడి మధ్యంతర ప్రభుత్వ నాయకులు ప్రతిదానికి భారత్ ని నిందిస్తున్నారని ఆగ్రహించారు. అవి చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉంటున్నాయని చెప్పారు. ఈ సమస్య తలెత్తడానికి రెండు కారణాలున్నాయన్నారు. అందులో మొదటిది మైనారిటీలపై మతపరమైన దాడులని. ఈ అంశంలో ఆ దేశ నాయకులతో అనేక సార్లు చర్చలు జరిపామని చెప్పారు. కాగా రెండోది ఆ దేశంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులు. ప్రస్తుత పరిస్థితులు సరిగ్గా లేకపోయినా భారత్ మాత్రం బంగ్లాతో మంచి సంబంధాలు కోరుకుంటుందని చెప్పారు. ఢిల్లీతో ఎలాంటి సంబంధాలు కావాలనుకుంటున్నారో bangladesh నిర్ణయించుకోవాలని జయశంకర్ వార్నింగ్ ఇచ్చినట్టే చాలా స్మూత్ గా చెప్పారు. ఇక మరోవైపు అజిత్ దోవల్ ఇటీవల bangladesh మైనారిటీలపై జరుగుతున్న దాడుల పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. భారత థింక్ ట్యాంక్ సంస్థ అయిన వివేకానంద ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఓ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. Bangladesh లో మైనారిటీలపై జరుగుతున్న దాడులను ఆ కార్యక్రమంలో వక్తలు ఖండించారు. ఆ దేశంలో జరుగుతున్న దాడులపై ప్రభుత్వం మౌనం వహిస్తుందని పలువురు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమానికి అజిత్ దోవల్ సైతం హాజరయ్యారు. మైనారిటీలపై జరుగుతున్న దాడులకు సంబంధించిన గ్యాలరీని ఆయన సందర్శించారు. వివేకానంద ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ను అజిత్ దోవల్ స్థాపించారు. రెండు వేల పదకొండులో జరిగిన అవినీతి వ్యతిరేక ఉద్యమాన్ని సైతం ఈ సంస్థనే ప్లాన్ చేసింది. ఇక bangladesh లో అంతర్గత భద్రత సైతం చాలా ఆందోళనకరంగా ఉంది. ఇటీవల Bangladesh ఆర్మీ చీఫ్ వకార్ ఉజ్ జమాన్ కీలక వ్యాఖ్యలు చేశారు. Bangladesh లో తిరుగుబాటు జరిగే అవకాశం ఉందని వ్యాఖ్యానించారు. ప్రజల్లో తీవ్ర అసహనం ఉందని చెప్పారు. తరచూ వీధి గొడవలు జరుగుతున్నాయని, ఇది అత్యంత ప్రమాదకర సంకేతమన్నారు. శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీసులు వీటిని పట్టించుకోవడం లేదని చెప్పారు. దేశంలో రాజకీయ పరిస్థితులే ఈ కలహాలకు కారణమన్నారు. అంతర్గత పోరాటాలు bangladesh సార్వభౌమత్వానికి సవాల్గా మారిందని, ఇవి వెంటనే ఆగిపోకుంటే పెద్ద ఎత్తున తిరుగుబాటు జరుగుతుందన్నారు. ఇన్నాళ్ళు తనకి ఈ విషయం తెలిసినా సైలెంట్ గా ఉండిపోయానని, ఇప్పటికైనా చెప్పకపోతే తనదే తప్పవుతుందన్నారు. భవిష్యత్తులో ఈ విషయం గురించి తనను ప్రశ్నిస్తే తాను ముందే హెచ్చరించానని చెప్పడానికి ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేస్తున్నానన్నారు. Bangladesh లో రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమం భారీ ఎత్తున జరగడంతో ఆ దేశానికి ప్రధానిగా ఉన్న షేక్ హసీనా భారత్ కి పారిపోయొచ్చారు. ఆ తర్వాత మహమ్మద్ యూనస్ తాత్కాలిక ప్రభుత్వాధినేతగా బాధ్యతలు స్వీకరించారు. దేశంలో శాంతి భద్రతలు అదుపులోకి వచ్చాక ఎన్నికలు జరుపుతామని, అప్పటి వరకు తానే ప్రభుత్వాన్ని నడిపిస్తామని యూనస్ ప్రకటించుకున్నారు. మహమ్మద్ యూనస్ డీప్ స్టేట్ ప్రతినిధి కావడం వల్లే ఆయన ప్రభుత్వాధినేతగా ఎంపికయ్యారు. అయితే మహమ్మద్ యూనస్ ప్రభుత్వాధినేతగా బాధ్యతలు స్వీకర స్వీకరించినప్పటి నుంచి దేశంలో శాంతి భద్రతలు దిగజారాయి. యూనస్ ప్రభుత్వాధినేతగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమం కాస్త హిందూ వ్యతిరేక ఉద్యమంగా మారిపోయింది. దేశంలో మైనారిటీలుగా ఉన్న హిందువులపై తీవ్ర స్థాయిలో దాడులు జరిగాయి. ఎక్కడికక్కడ హిందువులను ఊచకోత కోశారు. వారి ఇండ్లను తగలపెట్టారు. కట్టుబట్టలతో బయటికి పంపారు. ఇందుకు పోలీసులు, bangladesh ఆర్మీ సహితం సహాయం చేసింది. ఈ దాడులకు పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే జమాతే ఇస్లామీ నాయకత్వం వహించింది. ఈ దాడుల్లో ఏకంగా పదిహేను వందల మంది మరణించి ఉంటారని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. నిజానికి ఈ సంఖ్య మరింత ఎక్కువే ఉండొచ్చన్నది విశ్లేషకులు చెబుతున్నమాట. ఈ దాడులతో మహమ్మద్ యూనస్ ప్రభుత్వంపై దేశంలోని మైనారిటీలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్లు అర్థమవుతుంది. మరోవైపు bangladesh విద్యార్థి నేత నహీద్ ఇస్లాం కొత్త రాజకీయ పార్టీని స్థాపించారు. గత ఏడాది ఆగస్టులో విద్యార్థి ఉద్యమం ఎగిసిపడేందుకు నహీద్ ఇస్లాం ప్రధాన కారకుడు. షేక్ హసీనాను గద్దె దింపిన తర్వాత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వంలో Nahid Islam telecommunication, informational technology, post మంత్రిత్వ శాఖ సలహాదారులుగా పనిచేశారు. అయితే కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటు కోసం ఆయన తన పదవికి రాజీనామా చేశారు. Bangladesh ప్రజల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని దేశాన్ని నిర్మిస్తామని తన పార్టీ ప్రారంభ కార్యక్రమంలో చెప్పాడు. అయితే ఇతని పార్టీ పూర్తి స్థాయిలో ఏర్పడితే దేశంలో మరిన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. ముఖ్యంగా విద్యార్థులను తప్పుదోవ పట్టించి దేశంలో అల్లర్లు కల్లోలాలు సృష్టించేందుకు అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా హిందువులపై దాడులు ఇంకా పెరగొచ్చు. ఇప్పటి వరకు దేశంలో హిందువులపై జరిగిన దాడుల్లో నహీద్ ఇస్లాం పాత్ర కూడా కీలకమే. ఆయన అనుచరులు పెద్ద ఎత్తున హింసకు పాల్పడ్డారు. అందుకే ఇన్నాళ్ళు ప్రభుత్వంలో ఉన్న హిందువులపై జరుగుతున్న దాడులను ఆయన గుర్తించలేదు. అవన్నీ ఒట్టి ఆరోపణలే అని కొట్టిపారేశారు. దీనికి తోడు ఇప్పుడు bangladesh తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. దేశంలో జరుగుతున్న అల్లర్లతో bangladesh వృద్ధి రేటు రోజు రోజుకు క్షీణిస్తుంది. అన్ని రంగాల కార్యకలాపాలపై తీవ్ర ప్రభావం పడింది. ముఖ్యంగా bangladesh దేశ ఆర్థిక వ్యవస్థకు అక్కడి వస్త్ర పరిశ్రమ ఎప్పటి నుంచో వెన్నుముకగా నిలుస్తోంది. Bangladesh జీడిపిలో దాదాపు పదకొండు శాతం వస్త్ర పరిశ్రమ నుంచే ఉంది. ఇప్పుడు ఈ అల్లర్లు ఆందోళన నేపథ్యంలో వస్త్ర పరిశ్రమ కూడా అన్నిటికంటే ఎక్కువగా ప్రభావితమయ్యే అవకాశం కూడా ఉంది. ప్రపంచంలో టెక్స్టైల్ వ్యాపారానికి bangladesh ప్రధాన కేంద్రం. అల్లర్లు, అశాంతి నేపథ్యంలో విదేశాల నుంచి చాలా ఆర్డర్లను bangladesh ప్రస్తుతం నిలిపివేస్తుంది. ఇదే క్రమంలో చాలా వరకు వస్త్ర బ్రాండ్ ఆ దేశం విడిచి స్థిర ప్రభుత్వం వాణిజ్యానికి అనువైన ప్రాంతం కోసం చూస్తున్నారు. మరోవైపు ఇప్పటికే bangladesh కు ఆదాని సంస్థ విద్యుత్తును నిలిపివేసింది. ఏడు వేల రెండు వందల కోట్ల బకాయిలు తక్షణమే చెల్లించాల్సి ఉన్నా అవి చెల్లించలేదు. దీంతో విద్యుత్ నిలిపేస్తామని అల్టిమేటం జారీ చేసింది ఆదాని సంస్థ. అయినా కూడా అందుకు స్పందించకపోవడంతో విద్యుత్ సరఫరా నిలిపివేసింది. ఇది టెక్స్టైల్ పరిశ్రమపై తీవ్ర ప్రభావం చూపింది. దీంతో bangladesh మరింత ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఈ పరిస్థితిలో bangladesh టెక్స్టైల్ పరిశ్రమ భారత్ కి తరలించేందుకు ప్రయత్నం చేస్తోంది. ఇప్పటికే సూరత్ లోని టెక్స్టైల్ ఇండస్ట్రీ సిబ్బంది, వ్యాపారులు ఈ విషయం గురించి చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. చాలా బ్రాండ్ల నుంచి దుస్తులు ఉత్పత్తి గురించి, ఇంకా ready to wear garment supply గురించి ఆర్డర్లు వస్తున్నాయని, విచారణలు వస్తున్నాయని చెప్తున్నారు. ఈ ఎంక్వైరీలు పూర్తి స్థాయి ఆర్డర్లుగా మారితే అప్పుడు సూరత్ వస్త్ర పరిశ్రమ ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు వృద్ధి చెందే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రస్తుతం ఇది పన్నెండు శాతంగానే ఉండగా దాదాపు రెట్టింపు అవుతుందని అంచనా వేస్తున్నారు. ఇదే సమయంలో సూరత్ సహా తమిళనాడు, పంజాబ్, నోయిడాలోని టెక్స్టైల్స్ హబ్స్ కూడా ప్రయోజనం పొందుతున్నట్లు తెలుస్తోంది. ఇక అంతర్జాతీయంగానూ యూనస్ కు మద్దతులు లభించడం లేదు. ఇప్పటి వరకు అమెరికాలో జో బైడెన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నంత వరకు యూనస్ కు మద్దతు లభించేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. అంతేకాకుండా మూలిగే నక్కపై తాటిపండు పడినట్లు యుఎస్ఎయిడ్ నిధులను కూడా ట్రంప్ నిలిపివేశారు. దీంతో bangladesh లో యూనస్ ప్రభుత్వం మరింత చిక్కుల్లో పడింది. ఈ క్రమంలో మోదీతో భేటీ కావాలని యూనస్ ప్రయత్నాలు చేస్తున్నారు. భారత్ తో సహకారం తీసుకుంటే కనీసం తమ సమస్యలు కొన్నైనా తీరుతాయని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే మోదీ అపాయింట్మెంట్ కోసం ఢాకా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తోంది. మరి ఈ నేపథ్యంలో మోదీతో భేటీ అయితే యూనస్ సమస్యలు తీరుతాయా అన్నది తెలియాలంటే వేచి చూడాల్సిందే. ఏదేమైనా భారత్తో ఎవ్వరు పెట్టుకున్నా కూడా పుట్టగతులు లేకుండా భారత్ కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధమైపోవాలి అనేది bangladesh విషయంలో చాలా క్లియర్ గా కనిపిస్తుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, జాతీయవాదులు, సనాతన ధర్మాన్ని నమ్మేవాళ్ళు, తెలుగు వారు కోట్లలో ఉన్నారు. మన ఛానల్ సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ కూడా అక్కడి వరకు వెళ్ళాలంటే మీ అందరూ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయాలి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. కంటెంట్ బాగుంది, నలుగురికి తెలియాలి అనుకుంటే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా మన వీడియో వైరల్ గా మారడానికి కారణమవుతుందనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా R voice కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్లో నిజాలను నిస్సంకోచంగా ముందుకు చూ చూపిస్తూ ఆ వెన్ను తిరగకుండా పోరాడ ఒక అమ్మాయి కలకు సాకారం అందించినట్టు అవుతుంది. ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధించేందుకు R voice చాలా కష్టపడుతుందండి. అది రావడం అంత ఈజీ కాదు. ఎందుకంటే నిజాయితీగా వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్లీజ్ ఈ ఛానల్ని చూస్తున్న మీరే ఈ ఛానల్ని కాపాడొచ్చు.
మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం ఆ ఇప్పుడు శ్రీరామనవమి, ఉగాది వస్తుందండి. చాలా చాలా చోట్ల యాడ్స్ ఇస్తూనే ఉండుంటారు. ఒక చిన్న యాడ్ మన ఛానల్ని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. డెఫినెట్ గా మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ తోడవుతుంది. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.